లక్ష్మణుడు వెంటనే, అన్నా, ఇది మాయలేడిలా ఉంది. అడవిలో ఇలాంటి వింత జీవులుండవు. ఇది ఖచ్చితంగా రాక్షసుల మాయ అయి ఉంటుంది. దీని వెనుకేదో కుట్ర దాగి ఉంది అని హెచ్చరించాడు. కాని సీత కోరికను తీర్చాలనే వాత్సల్యంతో రాముడు లక్ష్మణుని మాటలను పూర్తిగా పెడచెవిన పెట్టి, లక్ష్మణ, ఒకవేళ ఇది నిజంగా మాయలేడి అయినా దాని మాయను అంతమొందిస్తాను. ఒకవేళ నిజమైన లేడి అయితే సీత కోరిక తీరుతుంది. నీవు సీతకు రక్షణగా ఇక్కడే ఉండు, నేను దీనిని పట్టుకుని వస్తాను అని చెప్పి ధనుర్బాణాలను ధరించి ఆ లేని వెంట పరిగెత్తాడు. ఆ మాయలేడి రాముడిని చాలా దూరం అడవిలోకి తీసుకుపోయింది. అందినట్లే అంది, అందకుండా పరిగెత్తూ రాముడిని ముప్పుతిప్పలు పెట్టింది. చివరకు రాముడు విసిగిపోయి ఒక బాణాన్ని సంధించి ఆ లేడిని కొట్టాడు. బాణం తగలగానే మారీచుడు తన నిజరూపంలోకి వచ్చి, హా సీత, హా లక్ష్మణ అని రాముడి కంఠస్వరాన్ని అనుకరిస్తూ పెద్దగా అరిచి ప్రాణాలు విడిచాడు. ఆ ఆర్తనాదం విన్న సీత భయపడి లక్ష్మణుడిని రామునికి సహాయంగా వెళ్ళమని బలవంతం చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే సబ్స్క్రైబ్ చేయండి.